Hi, hello, నమస్తే, welcome to nrtv Telugu. Devara movie నుంచి సెకండ్ సింగిల్ చుట్టమల్లె అనే పాట అయితే రిలీజ్ అయిపోయింది. యూట్యూబ్లో సంచలనం సృష్టిస్తుంది. కానీ అట్ the same time ఒక బ్యాడ్ టాక్ను కూడా మూట కట్టుకుంటుంది. అదేంటో అసలుకి బ్యాడ్ టాక్ ఎందుకు వస్తుంది, సోషల్ మీడియాలో ఏం జరుగుతుంది, రెండు విషయాల్ని ఒకసారి గమనిద్దాం. ముందుగా మీకు ఒక వీడియో చూపిస్తాను, వినిపిస్తాను. ఆ వీడియో ఏంటో వినండి.
ఈ ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని మోసం చేసిన నన్ను కూడా మోసం చేద్దాం అనుకుంటున్నావు ఏంట్రా? నేనేం చేశాను సార్? కంగారు ఎందుకురా, చెప్తాను కదా. రేయ్, దీని ఒరిజినల్ బాండ్రా. ఎందుకు కొట్టాను? అర్థమైంది సార్. ఏం అర్థమైంది?
మీకేం అర్థమైంది? అది
ఈ రోజైతే నేను.
సాంగ్ రిలీజ్ అయిపోయింది. సాంగ్ రిలీజ్ అయిన తర్వాత అది కాపీ ట్యూన్ అంటూ విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. దేవరా లాంటి ప్రతిష్టాత్మకమైన మూవీకి, అలాగే కొరటాల శివ లాంటి క్రియేటివ్ డైరెక్టర్ ఇస్తున్నటువంటి సినిమాకి, సౌత్లోనే సెన్సేషన్ అని చెప్పుకుంటున్నటువంటి Anirudh Ravichander చేస్తున్నటువంటి మ్యూజిక్ అందిస్తున్నటువంటి ఈ సినిమాకి ఇటువంటి బ్యాడ్ టాక్ అయితే నాకైతే అసలు నచ్చలేదు. దేవరా ఫస్ట్ సాంగ్ చాలా బాగుంది, ఫియర్ సాంగ్. దాని తర్వాత వచ్చిన సెకండ్ సాంగ్ విజువల్గా బాగుంది, వినడానికి బాగుంది. కానీ అట్ the same time ఆ ట్యూన్ అనేది ఒక కాపీ ట్యూన్ అనే మాటని అసలుకి వినలేకపోతున్నాం. సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోల్స్. అరే ఫస్ట్ టైం చూసినప్పుడు చాలా బాగుందనిపించింది, కానీ ఎప్పుడైతే ఈ ట్రోల్స్ చూసిన తర్వాత మళ్ళీ ఆ పాట చూస్తుంటే అరే నిజమే కదా, ఇది యాజ్ it is అంతే ఉంది కదా అనిపిస్తుంది. అంటే ఈ ఇన్ఫ్లుయెన్సర్స్, ఈ ట్రోలర్స్ మన మీద ఎంత ప్రభావం చూపిస్తున్నారనే దానికి ఇది నిదర్శనం. ఫస్ట్ టైం విన్నప్పుడు ఏ పాట గుర్తురాలేదు, కానీ మనం ఉంటారు కదా, రెడీగా ఉంటారు కదా, మన కాపీ అంటూ కాపీ క్యాట్ అంటూ తమని ఎట్లయితే ఏగుతారో అలాగే ఈ junior ntr మూవీకి, దేవరా మూవీకి సెకండ్ సింగిల్కి మాత్రం ఇలా రావడం చాలా బాధ అనిపిస్తుంది. ఫస్ట్ టైం ఇది చూస్తున్నా నేను, junior ntr సినిమాలకి సంబంధించినటువంటి ఒక పాటని ఈ విధంగా ట్రోల్ చేయడం. అంతేకాదు అందులో జాన్వీ కపూర్ పాపని చూపించిన విధానం ఎలా ఉందంటే, సోప్స్కి సంబంధించిన యాడ్స్ ఉంటాయి కదా, లిరిల్ సోప్ యాడు, అవన్నీ వాటికి సంబంధించిన యాడ్ లాగా అవన్నీ కట్ చేసి బ్యాక్గ్రౌండ్ ఆడియోలు మార్చేసి ఇదిగో సోప్ యాడు అని ఆ విజువల్స్ని ప్రొజెక్ట్ చేస్తున్నారు. అరే అంత అందమైన విజువల్స్ అందించారు కొరటాల శివ గారు, కొరియోగ్రఫీ బాగుంది, శిల్పారావు మంచి పాట పాడింది, Anirudh Ravichander చాలా కష్టపడ్డాడు, అలాగే junior ntr చాలా స్మార్ట్గా క్యూట్గా నాటీగా ఉన్నాడు. మరి అవన్నీ వదిలేసి వీళ్ళ ఓన్ క్రియేటివిటీ చేసి వీళ్ళ పైశాచిక ఆనందాన్ని మొత్తాన్ని ఎందుకు తీసుకొచ్చి ఇట్లా సోషల్ మీడియా మీద రుద్దుతారు?
ఫ్యాన్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు ఎందుకు? అరే ఇప్పటికే అసలు junior ntr మీద చాలా పెద్ద బాధ్యతలు ఉన్నాయి. ఈ దేవరా మీద కూడా చాలా డౌట్స్ ఉన్నాయి. ఫస్ట్ టీజర్ వదిలినప్పుడే ఇంగ్లీష్ మూవీని కాపీ కొట్టారు, ఆ పడవల కింద నుంచి చూపిస్తారు కదా, ఆ షార్ట్ని తీసుకెళ్లి హాలీవుడ్ మూవీలో షార్ట్ని లేపేశాడు కొరటాల శివ, ఇంకేముందన్నారు. అలాగే ఫస్ట్ దేవరా సాంగ్ వచ్చినప్పుడు కూడా మొత్తం అనిరుధ్ రవిచంద్రనే ఉన్నాడు, ఇక్కడ junior ntr ఎక్కడున్నారు అంటూ ట్రోల్ చేశారు. అంటే ఇంక ఏ వీడియో వచ్చినా సరే ట్రోల్స్ చేయడమే మీ పనే. నాకైతే అసలు నచ్చలేదు. అంతేకాదు కొంచెం వాళ్ళు చెప్పిన తర్వాత ఆలోచించినానా లేకపోతే ఇప్పుడు ఆలోచిస్తున్నా సరే ట్యూన్ అంటే ఆ ఫ్లో అనేది సేమ్ ఒకే ఫ్లోలో ఉంది. అందులో ఇది డ్యూయట్ కాదు, డ్యూయట్ అయితే మీకు ఆ ఫీలింగ్ వచ్చేది కాదు. ఎందుకంటే ఇందులో ఎన్టీఆర్ లిరిక్ లేదు, కేవలం Janhvi Kapoor లిరిక్ మాత్రమే ఉంది. అంటే ఒక ప్రియురాలు తన ప్రియుడి కోసం పాడుకున్నటువంటి పాట, అంటే హీరోయిన్ పాయింట్ ఆఫ్ వ్యూలో పాట అది. మరి ఆ పాట అయ్యేసరికి అందులోనూ ఎన్టీఆర్ గారికి లిరిక్ లేకపోవటం వలన, కేవలం అతని మూమెంట్స్ మాత్రమే ఉండటం వల్ల ఇది అలా అనిపిస్తున్నట్టుంది. దయచేసి ఇటువంటి ట్రోలర్స్ తగ్గించుకోండి. అలాగే కొరటాల శివ గారు, ఈ ట్రోలర్స్ని మీరు ఒక బాధ్యతలాగా తీసుకొని, ఒక ఛాలెంజ్ లాగా తీసుకొని మీరు ఎటువంటి సమాధానం ఇస్తారు అంటే మీరేం సపరేట్గా ట్వీట్ చేయటం అలాంటి ఏం చేయొద్దు. మీరు సినిమాలో పవర్ఫుల్గా చూపించండి, జూనియర్ ఎన్టీఆర్ని తోపులా చూపించండి. అరే అవన్నీ మర్చిపోవాలి అసలు. ఒక్కసారి రిలీజ్ అయిపోయాక సినిమా, ఇదిగో మీ ట్రోలర్స్కి అందరికీ సమాధానం, కాపీ ట్యూన్ అన్నారు వాటి అన్నిటికీ సమాధానం అని మీరే చెప్పాలి. ఇప్పటికే అనిరుధ్ రవిచంద్రను ఈ మధ్య సేమ్ బీట్లో ఉన్న ట్రాక్లే ఇస్తున్నాడని ఒక వచ్చేసింది ఆల్రెడీ. ఎందుకంటే ఎక్కువ సినిమాలు చేస్తున్నాడు కదా, చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఇలాగే ఉంటుంది. ఎందుకంటే మన తమన్ గారు కూడా అట్లాగే వరుస పెట్టి 50 సినిమాలు చేశారు కదా. 50 సినిమాలు చేసిన సందర్భంలో ఈయన మీద కూడా విపరీతమైన ట్రోల్స్, కాపీ క్యాట్ అనే ట్యాగ్ లైన్ ఇచ్చేశారు. ఇప్పుడు ప్రజెంట్ మన Anirudh Ravichander మీద కూడా సేమ్ అదే ఉంది. మరి దీన్ని మీరు ఎలా అధిగమిస్తారు? మీ ముందున్న సవాల్ని మీరు స్వీకరించండి. జూనియర్